Korla brothers Sivanarayana గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి 8వ జతగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నరసరావుపేట వారి జత రెడీగా ఉండాలి. 9వ జతగా కామినేని శ్రీకాంత్ గారు, నడింపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
ఏడవ జత ఎడ్ల యజమానికి జ్ఞాపికని బహుకరిస్తా ఉన్నారు కాకతీయ సేవా సమితి అధ్యక్షులు గడిపూడి రాయుడు గారు, బసవయ్య గారు, మడకా ప్రసాద్ గారు, బాషా గారు. ఏడవ జత ఎడ్ల యజమానిని సత్కరిస్తా ఉన్నారు, జ్ఞాపికని అందజేస్తా ఉన్నారు.
Garlapati Srinivasarao గారు, గుంటూరు వాస్తవ్యులు ఇంజనీర్ శ్రీనివాస్ గారు 1,70,000 రూపాయలు.
7వ జత యజమానిని సత్కరించి జ్ఞాపికని బహుకరించడం జరిగింది. ఇంకా బరిలో నుండి మన వారు బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక్కరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఆ జత తరఫున ఒక్కరు మాత్రం ఉండాలి. ఒక్కరు మాత్రం ఉండి వారు సలహాలు సూచనలు కోర్టు బయట ఉండి ఇచ్చుకోవచ్చు. మిగతా వారు ఎవ్వరు కూడా క్రమశిక్షణ, అందరూ కూడా క్రమశిక్షణ పాటించాలి. ఓకే, ఒక్కరు మాత్రం ఉండండి, అందరూ సహకరించాలి, క్రమశిక్షణ పాటించాలి. 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోడ్ల బ్రదర్ శివన్నారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వాటర్ ట్యాంకరు ఆ డ్రమ్ముల్లో నీళ్లు నింపాలండి. ప్రభు వైపు వచ్చి వాటర్ ట్యాంకర్ ఆ ప్రభు వైపు వచ్చి డ్రమ్ముల్లో నీళ్లు నింపాలి.
రావణ నాగేశ్వరరావు గారు వాటర్ ట్యాంక్ తీసుకొచ్చి నీళ్లు నింపవలసింది కోరుతున్నాం.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నర్సరావుపేట శాసనసభ్యుల వారి జత రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత రావాలండి. 9వ జత వారు రెడీగా ఉండాలి. కామినేని శ్రీకాంత్ గారు, నడుంపాలెం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 8వ జత వారు వచ్చి రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట శాసనసభ్యుల వారి జత రెడీగా ఉండాలి.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైవ్ని లైక్ చేయండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
హాయ్ మేస్త్రి సందీప్, బాగున్నావా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమంటే మీకే చెప్పేది పెద్దలు, మేము పదే పదే చెప్పించుకోవద్దు మాతో, మేము వెళ్ళిపోతాం లేకపోతే. ఎందుకు చెప్పామో అర్థం చేసుకోండి, మీరు వచ్చేయాలి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న 5 నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఈ దూడలకు ఛాన్స్ ఉందండి, 1, 2, 3లో ఉండే ఛాన్స్. దూడలు చాలా బాగున్నాయి.
గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట శాసనసభ్యుల వారి జత రావాలి. 4 నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 8వ జత వారు రావాలి, 9వ జత వారు రెడీగా ఉండాలి. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
3 నిమిషంలో ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నది. గోర్ల బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు లైవ్ని లైక్ చేయండి అండి.
2 నిమిషముల ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నది. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట శాసనసభ్యుల వారి జత రావాలి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో 67 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గోర్ల బ్రదర్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమయము పూర్తయినది.
8వ జత స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఎడ్ల జతను తీసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ జతకి జ్ఞాపికను బహుకరించవలసిందిగా గురవాయిపాలెం వాస్తవ్యులు ఆలపాటి శ్రీనివాసరావు గారు, కనుమూరి లక్ష్మి గారు, అన్నారావు లక్ష్మి గారు, కుమారి గారు వీళ్ళు వెళ్ళి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆలపాటి శ్రీనివాసరావు గారు మహిళలు ముగ్గురు తీసుకుని వెళ్ళి అరవింద బాబు గారి ఎడ్ల జతకి స్థానిక శాసనసభ్యుల వారికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
గోర్లా బ్రదర్స్ శివనారాయణ గారు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3258 అడుగుల 6 అంగుళములు. 3258 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కనుమూరి.